ప్రణయ్ Amrutha కేసులో కోర్టు సంచలన తీర్పును వెల్లడించింది. ఇప్పుడు ప్రణయ్ ఆత్మకు శాంతి కలుగుతుంది అంటూ ఎమోషనల్ అయిన Amrutha. దాదాపు 6 ఏళ్ల తర్వాత Amrutha ప్రణయ్కి న్యాయం జరిగింది. అప్పట్లో మిర్యాలగూడ కేసు సంచలనం. ఈ కేసులో A1 గా Amrutha ఫాదర్ మారుతీరావు ఉన్నారు. కానీ ఆయన ఇప్పటికే కన్నుమూశారు. A2కి ఉరిశిక్ష విధిస్తూ మిగిలిన వాళ్ళందరికీ జీవిత ఖైదు విధిస్తూ కోర్టు సంచలన తీర్పుని వ్యక్తం చేసింది. కోర్టు జడ్జిమెంట్ తో ఒక్కసారిగా Amrutha గారు ఎమోషనల్ అయ్యారు. ఇప్పుడు ప్రణయ్ ఆత్మకు శాంతి కలుగుతుందంటూ ఎమోషనల్ అయ్యారు Amrutha. దాదాపు 6 ఏళ్ల పాటు ఈ కేసు నడిచింది. కేసు మధ్యలోనే మారుతీరావు కన్నుమూశారు. ఈ కేసులో A2 Subhash శర్మకు ఉరిశిక్ష విధించింది నల్గొండ కోర్టు సంచలన తీర్పు. మిగిలిన 6 నిందితులకి జీవిత ఖైదీ, అంటే వాళ్ళు జీవితాంతం జైల్లో ఉండవలసిందే. అయితే అప్పట్లో మిర్యాలగూడ కేసు సంచలనం. ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక జంటని సొంత తండ్రే కడదేర్చారు. అప్పట్లో సోషల్ మీడియాలో ఈ న్యూస్ సంచలనంగా మారింది. దాదాపు 6 ఏళ్ల పాటు ఈ కేసు నడుస్తూ వస్తూ ఉంది. మొత్తానికి 6 ఏళ్ల తర్వాత కోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. మొత్తానికి ప్రణయ్ ఆత్మకు శాంతి కలిగినట్లేనా? అప్పట్లో మిర్యాలగూడ సోషల్ మీడియాలో మారిన సంచలన కేసు ఇప్పుడు కొలిక్కి వచ్చింది. నల్గొండ కోర్టు సంచలన తీర్పును ఇచ్చింది. ప్రణయ్ Amrutha కేసు నిందితులకు సంచలన తీర్పిచ్చింది నల్గొండ కోర్టు. ప్రణయ్ ఆత్మకు శాంతి కలిగేలా, తప్పు చేసిన వారు ఎప్పటికైనా శిక్ష అనుభవించక తప్పదన్నట్లుగా A1 Maruthi Rao ఇప్పటికే మరణించారు. A2కి ఉరిశిక్ష విధించగా మిగిలిన 6 కూడా జీవిత ఖైదు విధించింది నల్గొండ కోర్టు. ఇప్పుడు ఈ తీర్పు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. మరి ఈ తీర్పుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.